మహాకాల్ మహాదేవ్. పాత గుళ్ళు, పురాతనమైన దేవాలయాలు ఎప్పటివో. ఇవన్నీ ఉజ్జయినిలో దేవాలయాలు, ఉజ్జయినిలో శివాలయాలు. మహాలక్ష్మికి జయ, గణేష్ మహారాజ్కి జయ, మహాదేవి. రాత్రి చూడండి టైం ఎంత అయిందో, పదింబో. ఆహా ఆహా, ఎంత బాగున్నాడు హనుమంతుడు. జై బజరంగ్ బలి వీర హనుమాన్కి. చూడండి చిన్న చిన్న గుళ్ళు ఇవన్నీ. ఇది పెద్ద కారిడారు. ఆ కారిడార్లో రకరకాల దేవాలయాలు ఎప్పటివో. మన పూర్వీకులు ఎన్నో కట్టిస్తే మనం కాపాడుకోలేకపోతే వేరు, మనం కొత్తవి కట్టించకపోతే వేరు, కట్టించిన వాటిని కూడా కాపాడుకోకపోతే ఎందుకు? నమ శివాయో నమ శివాయో హర హర బోలే నమ శివాయో నమ శివాయో నమ శివాయో హర హర బోలే నమ శివాయో. హరే కృష్ణ. ఏ ఊరు సార్?
అది హైదరాబాద్.
అదే హరే కృష్ణ సార్.
టీవీలో చూసాం మిమ్మల్ని, చాలా
సంతోషం సార్. ఎంత బాగుందో కదా మహాకాళ మందిర్, ఎంత డెవలప్ అండి.
బాగుంది, చాలా బాగుంది.
ఇలా గుళ్ళు కట్టేవాళ్ళు మనకి రాజులుగా లీడర్స్గా ఉండాలి, కానీ గుళ్ళు కూలగొట్టేవాళ్ళు, గుళ్ళో డబ్బులు కొల్లగొట్టేవాళ్ళు మనకెందుకు కదా కదా. రాముడు అక్షతల్ని విమర్శించేవాడు, రాముడి నామాన్ని విమర్శించేవాడు మనకొద్దండి. రామునికి మొక్కేవాడు కావాలి. జై శ్రీరామ్, జై మహాకాల్, జై శ్రీరామ్. సో అక్కడ మహాకాల్ని బాగా చూడలేకపోతే ఇక్కడ బాగా చూడొచ్చు. చూడండి చక్కగా ఉన్నాడు ఈయన. అబ్బాబ్బా ఎంత బాగున్నాడు చూడండి సార్, ఎంత బాగున్నాడు చూడండి. అద్భుతంగా లేడు అసలు. కడుపు నిండా కనుల నిండా. జై మహాకాల్ మహాదేవ్కి. అబ్బబ్బా భలే ఉన్నాడే,
అక్కడ ఎలా ఉన్నా అక్కడ
సేమ్ ఇక. జై గణేష్ మహారాజ్కి. అమ్మ వెళ్ళండి చక్కగా చక్కగా చూడండి. ఇక్కడ ఎవరు తోసేవాళ్ళు లేరు, ప్రశాంతంగా చూడండి. టికెట్లు లేవు, గమనించారా? వెయిటింగ్ ఉండొచ్చు తప్ప ఎక్కడ టికెట్లు లేవు సార్. అలా ఒకసారి చూసొద్దాం. టికెట్లు లేవు, ఎక్కట్లు లేవు, తోపులాటలు లేవు. ఎంత పెద్ద లోకాన్ని సృష్టించేశారండి. అమ్మ హరే కృష్ణమ్మ.
జగిత్యాలలో మిమ్మల్ని చూసా.
అమ్మ హరే కృష్ణ. అది దీపోత్సవంలోనా?
అవునండి.
నా బుక్స్ కూడా ఇచ్చారు.
అవునా అవునా, అమ్మ అమ్మ.
అరవింద్ గారు వచ్చారు అప్పుడు.
నేను అవును, ఆ ఎంపీ అరవింద్, రైట్ రైట్, కరెక్టే.
రెగ్యులర్ గా మీ స్పీచెస్ కూడా యూట్యూబ్ లో ఫాలో అవుతున్నా.
అమ్మ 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 అమ్మ.
Thank you.
చాలా సంతోషం అమ్మ. జై మహాకాల్ అమ్మ.
ఒక ఫోటో.
ఫోటో ఇలా ఇలా తీసుకుంటే గుడి వస్తుందిగా. రండి. రండి.